ఫ్యాక్ట్ నెంబర్ 8, యోగా అనేది భారతదేశంలో జన్మించింది. సుమారు 5000 సంవత్సరాల క్రితమే యోగా అభివృద్ధి అయింది. ప్రతి సంవత్సరం జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 7, ప్రపంచంలోని మొట్టమొదటి బట్టల తయారీలో కాటన్ ఉపయోగించింది భారతదేశమే. ఫ్యాక్ట్ నెంబర్ 6, భారత అంతరిక్ష సంస్థ ఇస్రో చిన్న బడ్జెట్లో మార్స్ మిషన్ను విజయవంతంగా నడిపిన ప్రపంచంలోనే తొలి దేశంగా నిలిచింది. ఫ్యాక్ట్ నెంబర్ 5, భారతదేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మొబైల్ వినియోగ దేశం. ఫ్యాక్ట్ నెంబర్ 4, గణితంలో శూన్యం కనుగొన్నది భారతదేశమే. ఆర్యభట్టుడు, భాస్కరాచార్యుడు లాంటి ప్రముఖులు గణిత శాస్త్రంలో విప్లవాత్మకమైన మార్పులు చేశారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, తక్షశిల విశ్వవిద్యాలయం క్రీస్తుపూర్వం 700 సంవత్సరాల క్రితంలోనే భారతదేశంలో ఏర్పడింది. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి యూనివర్సిటీ. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఇండస్ నది పేరుతో ఇండియా అనే పేరు వచ్చింది. సంస్కృతంలో దీనిని సింధు అంటారు. గ్రీకు ప్రజలు దాన్ని ఇండోస్ అని పిలుస్తారు. తర్వాత అది ఇండియాగా మారింది. ఫ్యాక్ట్ నెంబర్ 1, సింధులోయ నాగరికత ప్రపంచంలోనే పురాతన నాగరికతల్లో ఒకటి. ఇది సుమారు 500 సంవత్సరాల క్రితమే ఏర్పడింది.